Hi viewers, Olympics ఈ 2024 olympics మన భారతదేశానికి ఓ రకంగా చాలా చాలా ప్రత్యేకమని చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడో 1900 సంవత్సరంలో నార్మన్ ప్రిచర్డ్స్ అని చెప్పి కలకత్తా జన్మించినటువంటి ఆంగ్లో ఇండియన్ అంటే అనుకోవచ్చు. అతను మన భారతదేశం తరఫున ఒలింపిక్స్లో పోటీ చేశాడు. Then 2 medals గెలిచాడు 1900 సంవత్సరంలో జరిగినటువంటి ఒలింపిక్స్లో. అవి కూడా ఏంటి, 200 మీటర్ల పరుగు పందెం ఒకటి, 200 మీటర్ల హడ్డిల్స్ ఒకటి, రెండు కూడా మళ్ళీ సిల్వర్, రెండు కూడా వెండి వెండి. ఇక్కడ కోయిన్సిడెన్స్ ఏంటి అంటే అతను ఆడింది ప్యారిస్లో, అంటే paris olympics అది. అగైన్ 124 సంవత్సరాల తర్వాత మరలా భారతదేశానికి చెందినటువంటి ఒక పర్సన్ 2 మెడల్స్ గెలవడం జరిగింది ఒకే ఒలింపిక్ ఈవెంట్లో. తనే మనుభాకర్. ఇక్కడ 124 సంవత్సరాల తర్వాత ఇండియా నుంచి పాల్గొన్నటువంటి ఓ వ్యక్తి 2 మెడల్స్ సాధించి ఒక విశేషం అయితే, ఇక్కడ మనుభాకర్ అక్కడ 1900లో వచ్చేసి నార్మన్ ప్రిచర్డ్స్ ఇద్దరు కూడా ప్యారిస్ ఒలింపిక్స్లోనే ఈ మెడల్ సాధించారన్నమాట. సో గ్రేట్ కోయిన్సిడెన్స్ కదా. Then అసలు olympics గురించి మొత్తం చెప్తాను. అండ్ సరికొత్త చరిత్ర సృష్టించడానికి అడుగు దూరంలో మన సింధు ఉంది, మన పివి సింధు. ఆ చరిత్ర ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు అసలు olympics అన్నప్పుడు ఎప్పుడు ఏంట్రా బాబు అన్నప్పుడు బిఫోర్ కామన్ ఎరా అన్నట్టు, అంటే క్రీస్తు పూర్వం అన్నట్టు అంటారు కదా. లైక్ ఆ వేళ చూస్తే 776 గ్రీస్ రాజధాని ఏథెన్స్. olympics అంటే గ్రీసు, గ్రీస్ అంటే olympics అన్నట్టుగా ఇప్పటికీ అంతా కూడా అంటూనే ఉంటారు. ఈవెన్ ఈ ప్యారిస్ జరిగినటువంటి ఒలింపిక్ పెరేడ్లో కూడా ఫస్ట్ వచ్చేసి వాళ్ళే ఉన్నారు, గ్రీస్ వాళ్ళే. సో 776లో స్టార్ట్ అయింది. అది క్రీస్తు శకం అన్నట్టు, లేదన్నప్పుడు కామన్ ఎరా అన్నట్టు. 393 క్రీస్తు పూర్వం 776లో మొదలైన క్రీస్తు శకం 393లో ఎండ్ అయింది. అంటే ఏన్షియంట్ olympics అన్నట్టు. ఆ తర్వాత 1500 సంవత్సరాల పైగా సమయం పట్టింది. అగైన్ 1896లో మొదలైంది. 1894లో మరల అంతా ఏకమయ్యారు. olympics మరలా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కమిటీ ఫామ్ అయింది. ఇక 1896లో olympics స్టార్ట్ అయింది. ఏది మోడర్న్ olympics అన్నట్టు అనుకోవచ్చు. ఇక 1900లో మన భారతదేశం నుంచి కూడా నార్మన్ ప్రిచర్డ్స్ పాల్గొనడం జరిగింది. అందులోనే రన్నింగ్లో 2 సిల్వర్ మెడల్స్ కొట్టున్నాడు. ఆ తర్వాత మన వాళ్ళు 1904లో పాల్గొన్నారు, 1912లో పాల్గొన్నారు. మధ్యలో మరలా 1908 స్కిప్ అయింది, 1916 స్కిప్ అయింది. olympics వచ్చేసి ఎవ్రీ 4 years conduct చేస్తారు, ఓకేనా. వీటిని ఓ రకంగా సమ్మర్ olympics అన్నట్టు అనుకోవచ్చు, రెగ్యులర్ ఒలింపిక్స్ని. తర్వాత వింటర్ olympics అని ఉంటాయి. అవి 1964 నుంచి మన వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది.
సో మన వాళ్ళు కంటిన్యూగా ఒలింపిక్స్లో ఎప్పటి నుంచి పాల్గొన్నారు ఏంటన్నప్పుడు 1920 అని చెప్పొచ్చు. 1920, 1924 కంటిన్యూ అయినారు. వింటర్ olympics వచ్చేసి 1964 నుంచి అన్నట్టు. ఇక మెయిన్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అసలు ఎన్ని పథకాలు ఇప్పటివరకు మన భారతదేశం సాధించింది అన్నప్పుడు గోల్డ్ 10, అంటే 10 బంగారు పథకాలు సాధించారు. వెండి 9 పథకాలు సాధించారు. కాంస్యం వచ్చేసి 18 పథకాలు సాధించారు. మొత్తం ఇప్పటి వరకు 37 పథకాలు మనోళ్ళు సాధించారు. వాస్తవానికి ఈ అమెరికా ఒక ఎత్తున్నాడు మైకిల్ ఫెల్ప్స్ అని చెప్పేసి, అతను ఒక్కడే 23 గోల్డ్, 3 సిల్వరు, 2 బ్రాంజ్ అనమాట. 23 3 26, 26 2 28, 28 అతను ఒక్కడి పేరు మీద. నాకు తెలిసి ప్రపంచంలో ఇటువంటి మెడల్స్ ఇంకెవరు లేవు, సాధించలేదు, సాధించలేరు కూడా. ఇక మన దేశం నుంచి 2 మెడల్స్ సాధించిన వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. బట్ ఒకే ఈవెంట్లో అన్నప్పుడు, అంటే ఒకే 1 ఇయర్లో అన్నప్పుడు, అక్కడ నార్మన్ ప్రిచర్డ్స్ 1900లో, ఇప్పుడు 2024లో వచ్చేసి మన మను ఉంది. ఓకే, మనుభాకర్. నెక్స్ట్ ఇప్పుడు మనం మాట్లాడే సుశీల్ కుమార్. ఇతను బీజింగ్ ఒలింపిక్స్లో 2008 సంవత్సరంలో బ్రాంజ్ గెలిచాడు. ఏంటి, రెజ్లింగ్లో. తర్వాత లండన్ olympics 2012లో సిల్వర్ గెలిచాడు. సో భారతదేశం నుంచి మొట్టమొదట నార్మన్ ప్రిచర్డ్స్ 2 పథకాలు సాధించాడు అనుకున్నప్పుడు అది ఒకే దాన్ని అనుకున్నా, మామూలు విడిగా అనుకున్నా అతను. బట్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అన్నప్పుడు మనకి ఇక్కడ సుశీల్ కుమార్ కనిపిస్తూ ఉంటారు. తర్వాత మన పివి సింధు, ఈమె రియో olympics 2016లో సిల్వర్ సాధించింది. మన టోక్యో olympics 2020లో జరగాల్సినవి కరోనా వల్ల వాయిదా పడి 2021లో జరిగింది. అక్కడ బ్రాంజ్ గెలిచింది. ఈ టోక్యో ఒలింపిక్స్లో మను భాకర్ కూడా గెలవాల్సింది, బట్ పిస్టల్ సరిగా పనిచేయాలి, లేదంటే అప్పుడు కూడా ఈమె సాధించేది. ఎందుకంటే మను భాకర్ అంత బెస్ట్ వేలో పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంది. ఇప్పుడు మను భాకర్ అన్నట్టు first Norman Pritchard 1900, next Sushil Kumar. Norman Pritchard వచ్చేసి రన్నింగు, సుశీల్ కుమార్ వచ్చేసి రెజ్లింగు, తర్వాత మన సింధు వచ్చేసి ఏమో బ్యాడ్మింటన్, తర్వాత మను భాకర్ వచ్చేసి షూటింగ్ అన్నట్టు. నెక్స్ట్ ఇక మనం మాట్లాడుకోవాల్సింది గోల్డ్ వచ్చేసి జనరల్గా మనం ఎప్పుడు సాధించారు ఏంటారు అన్నప్పుడు హాకీ. హాకీ 1928లో అమ్స్టర్డామ్లో జరిగింది olympics. అందులో మన వాళ్ళు మొట్టమొదట ఈ గోల్డ్ అనేది సాధించడం జరిగింది మెన్స్ హాకీ టీం నుంచి 1928 అమ్స్టర్డామ్లో. ఫస్ట్ గోల్డ్ అంటే అదే అన్నట్టు. తర్వాత మెయిన్ ఇండివిజువల్ గోల్డ్ అన్నప్పుడు అభినవ్ బింద్రా, ఇతను వచ్చేసి షూటింగ్లోని గోల్డ్ సాధించాడు 2008 బీజింగ్ ఒలింపిక్స్లో. మొట్టమొదటి మహిళ అన్నప్పుడు ఏది ఒలింపిక్ మెడల్ సాధించిన మొట్టమొదటి మహిళ అన్నప్పుడు కరణం మల్లేశ్వరి 2000 సంవత్సరం సిడ్నీలో వెయిట్ లిఫ్టింగ్లో ఆమె సాధించడం జరిగింది, మన తెలుగు ఆమె. తర్వాత ఎక్కువగా మెడల్ సాధించిన వాళ్ళు ఎవరు ఏంటంటే మన భారతదేశం చూస్తే హాకీ టీమే ఉంది. ఇక ఇండివిజువల్గా అన్నప్పుడు ఇప్పుడు పివి సింధు సరికొత్త చరిత్ర సృష్టించడానికి జస్ట్ అడుగు దూరంలో ఉందన్నమాట. ఎలా ఏంటి అన్నప్పుడు ఆమె ఆల్రెడీ రియో ఒలింపిక్స్లో వచ్చేటప్పటికి సిల్వర్ సాధించింది, టోక్యో ఒలింపిక్స్లో వచ్చేసి బ్రాంజ్ సాధించింది. ఇప్పుడు అందరికీ హాట్ ఫేవరెట్ తనే అన్నట్టు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండివిజువల్గా అన్నప్పుడు ఆర్డి జాదవ్ అతను రెజ్లింగ్లో సాధించడం జరిగింది 1952లో బ్రాంజ్. ఆ తర్వాత అన్నప్పుడు ఇండివిజువల్ అన్నప్పుడు మనకి అభినవ్ బింద్రా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కరణం మల్లేశ్వరి అయినా రిమైనింగ్ అంతా ఉన్నా కానీ గోల్డ్ అన్నప్పుడు అభినవ్ బింద్రా కనిపిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మన పివి సింధుకు సంబంధించి అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. మన చిరంజీవి, రామ్ చరణ్ యొక్క భార్య ఉపాసన కానీ, మన చిరంజీవి గారు సత్యమణి సురేఖ గారు కానీ వీళ్ళంతా Paris Olympics చూడటానికి వెళ్ళినా ఆల్మోస్ట్ సింధుకు వచ్చేసి ఒక గైడెన్స్ అని వాళ్ళు అనలేం కానీ ఒక ఎంకరేజ్మెంట్ అన్నట్టు అనుకోవచ్చు. అలా ఈ ఒలింపిక్స్లో ఇంకా చాలామంది అక్కడ ఒక మోరల్ సపోర్ట్ అనే విధంగా వెళ్ళున్నారు. క్రికెట్ రాహుల్ ద్రావిడ్ వెళ్ళున్నాడు. ఎందుకు ఏంటన్నప్పుడు మన భారతదేశం నుంచి రిమైనింగ్ ఈవెంట్స్లో గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్న వారికి సంబంధించి సపోర్ట్ అన్నట్టు ఇలా చాలామంది ఇప్పుడు అటెండ్ అయి ఉన్నారు. బట్ పీవీ సింధు అని ఎందుకు అంటానంటే ఇంతవరకు ఎవరూ కూడా ఇండివిజువల్గా 3 పతకాలు సాధించలా. పివి సింధు ఆ సరికొత్త చరిత్ర సృష్టించడానికి జస్ట్ అడుగు దూరంలో ఉంది. బ్రాంజ్ వచ్చినా, సిల్వర్ వచ్చినా, గోల్డ్ వచ్చినా, ఏది వచ్చినా కొత్త రికార్డ్ అనేది క్రియేట్ చేస్తాడు. ఎందుకంటే స్వతంత్ర భారతదేశమైనా olympics చరిత్రలో చూసుకున్నా భారతదేశం నుంచి 3 పతకాలు సాధించిన వాళ్ళు ఎవరూ లేరు. అలా పివి సింధు సరికొత్త చరిత్ర సృష్టించింది అనడంలో ఎటువంటి డౌట్ అయితే నాకైతే లేదు.